అదే అది చేసి చూడు.
మీకు కూడా క్యాప్సికమ్ అంటే నచ్చదా? అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. క్యాప్సికంలో గోంగూర వేసి ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు. capsicum gongura తయారీ విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేశాక, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు వేసి దోరగా వేగనివ్వాలి. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసేసి బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను ఇందులో వేసుకోండి. క్యాప్సికమ్ ముక్కలు ఒక 10 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను ఇలా చిన్నగా తరిమి ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు బౌల్ పైన ఎలాంటి క్యాప్ని అంటే మూతను యూజ్ చేయకుండా ఇలా కలుపుతూ ఉండండి. మనకి గోంగూర కూడా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము సరిపడా కారం, ఉప్పు, అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కర్రీని బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూతను పెట్టండి. ఇలా మూత పెట్టడం వల్ల మనకి క్యాప్సికమ్ ముక్కలు అలాగే గోంగూర బాగా ఉడికిపోతుంది. సో ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఎవరికైతే క్యాప్సికమ్ స్మెల్ అనేది పడకుండా ఉండి క్యాప్సికమ్ కర్రీని తినలేరో వారు కూడా ఇలా చేసుకుంటే చాలా ఈజీగా తినొచ్చు.